అందరికీ నమస్కారం. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా కాంట్రవర్షియల్ అవుతున్నటువంటి అంశం ఏంటంటే, శివాజీ గారు, మన తెలుగు హీరో శివాజీ గారు చేసినటువంటి స్త్రీలపైన చేసినటువంటి కొన్ని కామెంట్స్. ఆ కామెంట్స్ ఏమన్నాడంటే, హీరోయిన్లను ఉద్దేశించి, స్త్రీలను ఉద్దేశించి ఆయన ఒక మాట అన్నాడు. హీరోయిన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ఒంటినిండా సాంప్రదాయమైనటువంటి వస్త్రధారణలో చక్కగా ఉండండమ్మా అంటూ ఉదాహరణకు సావిత్రి గారిని, సౌందర్యాన్ని గారిని కూడా ప్రస్తావించడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా మనం గనక చూసుకున్నట్టయితే ఒక ప్రకృతితోటి, ఒక కన్న తల్లితోటి అతను భావించి స్త్రీ గురించి చాలా గొప్పగా, గౌరవంగా మాట్లాడారు. ఈ క్రమంలో పొరపాటున రెండు మాటలైతే ఆయన పొరపాటుగా మాట్లాడటం అయితే జరిగింది. ఏమని? సామాన్లు కనిపించేటట్టు, పైకి చూస్తానికి ఏం అనలేకపోయినా లోన అనేటువంటి ఒక పదాన్ని వాడటం అయితే జరిగింది. అది స్త్రీలను ఉద్దేశించి వాళ్ళని తక్కువ చేసి ఉద్దేశంతో మాట్లాడని ఉద్దేశంతో కాదండి. ఎవరైతే అబ్నార్మల్గా ప్రవర్తిస్తున్నటువంటి స్త్రీల గురించి ఆయన ఆ యొక్క ఫ్రస్ట్రేషన్లో ఆ విధంగా ప్రస్తావన అయితే జరగటం జరిగింది. సో ఇది అందరూ సమాజంలో ఉన్న పెద్ద పెద్ద ఆడవాళ్ళు, ఉద్యోగస్తులు అందరూ కూడా, అదేవిధంగా మీరు ప్రొఫెషనల్గా మీరు చేసేది ఒక మీడియా రంగంలో ఉన్నారు కాబట్టి, ఒక కళారంగంలో ఉన్నారు కాబట్టి, మీ యొక్క ప్రొఫెషన్ పరంగా కొన్ని కొన్ని సందర్భాల్లో అలాంటి డ్రెస్సులు వేసుకోవాల్సి వస్తుంది. సో దాని గురించి కాదు, అతను ఫంక్షన్స్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొంచెం మనం సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఒక గౌరవభావం కలుగుతూ ఉంటుంది. సో ఒక స్త్రీ ఎప్పుడైనా మనకు సమాజంలో మనకు కనిపించినప్పుడు తను చూడగానే ఒక నిండుగా ఒక గౌరవభావమైనటువంటి అభిప్రాయం కలగాలన్న ఉద్దేశంతో అతను మాట్లాడారని యావత్తు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా దాన్ని భావిస్తున్నారు. కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతను మాట్లాడటం కరెక్ట్ కాదు, స్త్రీ హక్కుల గురించి తీసేసి మాట్లాడతారా అది ఇది అన్నారు. దయచేసి మీరు బాగా గమనించినట్లయితే, అంటే మీ అందరికీ చెప్పేటం నా ఉద్దేశం కాదు, కొన్ని కొన్ని విషయాలు కూడా 10 మందికి ఉపయోగపడే మంచి మాటలు చెప్పినప్పుడు దాన్ని మంచిగా తీసుకోవాలి, కానీ నెగిటివ్గా తీసుకుంటే అది సమాజానికి అంత మంచిది కాదన్నది నా అభిప్రాయం. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి, అదేవిధంగా ఇది ఒక మంచి, ఒక పెద్ద మనిషి, అన్నీ తెలిసిన విషయం, మన ఇంట్లో మన పెద్ద ఈ మాట చెప్పిన విధంగా మనం భావించి దీన్ని తీసుకుంటే బాగుంటుంది. దయచేసి అనసూయ గారు, మీరు ఈ విధమైన మీ మీద మాకు చాలా గౌరవం, అభిమానం ఉంది.
ఎందుకంటే మీరు జబర్దస్త్లో కానివ్వండి, మిగతా వేరే ఏ ఇతర టీవీ కార్యక్రమాల్లో కానివ్వండి, మాకు చాలా బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తులు మీరు. సో మీరు ప్రొఫెషనల్గా కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారో, ఎలాంటి ఫుట్లు పెడుతున్నారో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. దాని గురించి ఎవరు ఏం కామెంట్ చేయరు. కొంతమంది ఏదో చేస్తారు, that is leave it. So ఒక మంచి విషయాన్ని, ఒక వ్యక్తి 10 మందికి ఉపయోగపడే విషయాన్ని, కళారంగంలో ఉన్న వ్యక్తి గొప్పగా స్త్రీని ఒక ప్రకృతితోటి తల్లితోటి సంబోధించి వాళ్ళిద్దరిని సమానంగా ఒక తల్లి సమానంగా కలిపి మిమ్మల్ని మీ గౌరవాన్ని కళామ తల్లి కళారంగంలో ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా ఒక గౌరవ స్వభావం కలిగి ఉండాలా చూసే ప్రజలకు కూడా అన్న ఉద్దేశంతో ఆ మాట చెప్పడం అయితే జరిగింది. దీన్ని ఇంకా ఎక్కువ కాంట్రవర్షియల్ చేసి మీ మీద ఉన్నటువంటి మీ గౌరవాన్ని తగ్గించుకోవటం అంత మంచిది కాదనేది నా ఉద్దేశం. ఈ మాట నేను చెబుతున్నా అని కాదు, ఒకవేళ మీరు మీ కింద కామెంట్ సెక్షన్స్లో కనుక చదివినట్లయితే ఎవరైతే అభిప్రాయాల్ని ఏ విధంగా పంచుకుంటున్నారో మీరు ఒకసారి గమనిస్తే దీని గురించి ఆపేస్తారని నా యొక్క మనవి తప్పితే ఇక వేరే ఉద్దేశం ఏం కాదు. దయచేసి ఒక మంచి విషయాన్ని సపోర్ట్ చేయడం మన అందరి యొక్క బాధ్యత.